హ్మ్.
పైగా వర్మ ఎన్ని మాటలు మాట్లాడాడు, ఇప్పుడు సరే చెప్పాడు, కానీ ఏంటి అక్కడ డామినేషన్ తందే కదా.
అవును. అవును.
అక్కడ ఉన్న జనసేన కార్యకర్తల పరిస్థితి ఏంటి, బతుకేంటి వాళ్ళ పిఠాపురంలో?
హ్మ్. అవును.
వర్మ చెప్పినట్టు నడుచుకోవాలి.
హ్మ్.
ఇంకెందుకు వీళ్ళు పార్టీని నడుపుకోవడం, పార్టీని నమ్ముకోవడం? ఇద్దరి మధ్యన సమన్వయం అంటే, ఇద్దరితో స్నేహం అంటే ఒకళ్ళకొకళ్ళు ఎరా అంటే ఎరా అనుకునేటట్టు ఉండాలి.
హ్మ్.
కానీ ఒకడు ఎరా అంటే రెండో వాడు అయ్యా బాబు కాలిని కాలుమొక్కుతో బాంచిందో రానల్లా.
హ్మ్. హ్మ్.
కాబట్టి అదేంటంటే ఒక అతుకుల బొంత, సెటరైట్ చేసే ప్రయత్నం చేయట్లేదు, గుడ్డెద్దు చేలో పడ్డట్టు వెళ్ళిపోతున్నారు నాయకులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓటర్లు అట్టగే మా వెనకాల పడి వచ్చేస్తారు, కార్యకర్తలు మా వెనకాల పడి వచ్చేస్తారు, కార్యకర్తలకు అవమానం జరిగితే మాకేం సంబంధం అనేటువంటి ధోరణిలో ఉన్నారు. మరి అది వాళ్ళ పార్టీలకు మంచిగా చెడు అంటే నా దృష్టిలో అయితే చాలా నీచం.
హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే చిన్నపాటి తేడా వస్తే సంయమని లెగిసేటటువంటి భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏమైపోయారో తెలియట్లా.
హ్మ్. హ్మ్.
తమ నాయకుడికి చిరంజీవికో పవన్ కళ్యాణ్కో చిన్న అవమానం జరిగిందంటే భయ్యమని లేచేటటువంటి వాళ్ళు డైరెక్ట్గా తమను తంతంటే దిక్కుమొక్కు లేకపోవడం ఏంటో అర్థం కావట్లేదు. అంటే కొట్టుకోవాలని చెప్పను నేను, కనీసం వాళ్ళ నాయకుల దగ్గర ఏం సార్ ఇది మన బతుకని నిలదీయాలా, వాళ్ళ చేత గట్టిగా అడిగించాలా, సమన్వయ కమిటీలు ఎందుకు నాలుగు గీసుకోవడానికి అని మాట్లాడాలా?
అవును. అదే. హ్మ్. అవును. హ్మ్.
ఎవడు ఏం లేదు, తెలుగుదేశం వాళ్ళు ఎట్టా చెప్తే అట్టగా పడుండటం, తెలుగుదేశం చెప్పినట్టు వింటే బ్రతకడం, లేకపోతే మూసుకుని పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవడం, ఇదే ప్రస్తుతం అక్కడ ఉన్న పరిస్థితి.
హ్మ్. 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 ఒక అసెంబ్లీ అభ్యర్థి విషయంలో అలా జరిగింది అనుకుంటే, పార్టీ చీఫ్ దగ్గర కూడా రాజమండ్రిలో నిన్న అలా జరగడం, ఆ ఫ్లెక్సీలు చించేయడం ఇవన్నీ నిజంగా భారతీయ జనతా పార్టీ లోపం అందులో చూడాల్సిన అవసరం ఉందా? మూడు పార్టీలు కలిసినప్పుడు సమానంగా ఉండాల్సింది బీజేపీకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఎక్కడో ఒక మూల చంద్రబాబు గారు బొమ్మ వేసినప్పుడు ఆటోమేటిక్ గా వాళ్ళకి కోపం రాదా? అంటే ముందు వాళ్ళని ప్రిపేర్ చేయకుండా కలిసిపోయి పొత్తులు పెట్టేసుకుని ఇప్పుడు సమన్వయం సమావేశాలు పెడుతున్నాం మీరు రండి అంటే ఇలాంటి వివాదాలు జరగవా?
ఇప్పుడు మొన్న మొట్టమొదటి రోజున మోడీ సభ జరిగింది.
చిలకలూరిపేట.
అక్కడ ఏం కనబడింది వెనకాల?
ఎన్డీఏ మా నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీ బొమ్మ పెద్దది కనబడింది, అతని పేరేంటి, నడ్డా బొమ్మ కనబడింది, చిరంజీవి చంద్రబాబుది పవన్ కళ్యాణ్.
అవును. అవును. అమిత్ షా.